CKD, chronic kidney disease, మూత్రపిండాల వైఫల్యము, కిడ్నీ ఫెయిల్యూర్, ఇటువంటి సమస్యలు బాధపడుతున్న వాళ్ళు, అది ADPKD కానివ్వండి, ARPKD కానివ్వండి, PKD కానివ్వండి, AKD కానీ CKD కానివ్వండి, ఎటువంటి కేసులైనా సరే వాళ్ళకి ఉపయోగపడే 8 గోల్డెన్ రూల్స్ని మేము ముందుకు తీసుకొస్తున్నాను. ఖచ్చితంగా ఇవి అందరూ చేయాల్సిందే. సో వీటిని మీరు లైఫ్లోకి తీసుకురావడం ద్వారా మీరు హెల్తీగా, హ్యాపీగా జీవించవచ్చు. అందులో మొదటిది, ఇవి నేషనల్ కిడ్నీ ఫౌండేషన్ వాళ్ళ ద్వారా మనకి సూచించినటువంటి 8 విధానాలు. అందులో మొదటిది ఏంటి అంటే ఎక్సర్సైజ్, యాక్టివ్గా ఉండడం. కిడ్నీ పేషెంట్స్ ఎంత యాక్టివ్గా ఉంటే కిడ్నీ యొక్క పనితీరు అంత బాగా మెరుగుపడుతుంది. సో మనం ఎంత సెడెంటరీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తే మన మెటబాలిక్ డిజార్డర్స్ రావడం ద్వారా మన కిడ్నీ మరింత చెడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదో ఒక రోజులో ఏదో ఒక రకమైనటువంటి యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయ్యేటటువంటి ప్రయత్నం అయితే చేయాలి. అలాగే whole food plant based diet అంటే ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఎక్కువగా ఉండేటట్లు, అన్ని రకాల వెజిటబుల్స్, ముఖ్యంగా కిడ్నీ ఫ్రెండ్లీ వెజిటబుల్స్ ఉంటాయి. సో వాటిని మనం ఇంక్లూడ్ చేసుకోవడం ద్వారా, scientific whole food plant based dietary విధానాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవడం ద్వారా కిడ్నీ డిసీజ్ ప్రోగ్రెస్ అవ్వకుండా మనం మనం రక్షించుకుని ఎక్కువ కాలం బ్రతికేదానికి అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా కిడ్నీలు డ్యామేజ్ అవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే డయాబెటీస్, షుగర్ వ్యాధి అంటాం. సో మనం బ్లడ్ షుగర్ని ఎంత చక్కగా కంట్రోల్లో ఉంచుకోగలిగితే మన కిడ్నీలు డ్యామేజ్ అవ్వకుండా అంత బాగా రక్షించుకోగలం. ఎందుకంటే బ్లడ్ షుగర్ ఉన్న వాళ్ళకి కిడ్నీ డ్యామేజ్ అయ్యే రిస్క్ ఎక్కువ. కిడ్నీ డ్యామేజ్ అవడంలో ప్రధాన కారణం ఏదైనా ఉందా, అది డయాబెటీస్. కాబట్టి అది దృష్టిలో పెట్టుకోండి. తర్వాత గోల్డెన్ రూల్ ఏంటంటే బీపీ. సో కిడ్నీలు డ్యామేజ్ అవడానికి రెండవ ప్రధాన కారణం ఏంటి? అది బీపీ అండి. సో బీపీని కంట్రోల్లో ఉంచుకోవాలి, ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి. అది సైలెంట్ కిల్లర్, అది మనకు బయటికి ఎటువంటి సిమ్టమ్స్ కనిపించవు. కాబట్టి దాన్ని మనం కంట్రోల్లో ఉంచుకోవడం ద్వారా నేచురల్గా కూడా మనం కిడ్నీలు డ్యామేజ్ అవ్వకుండా మనం మనం రక్షించుకోవచ్చు. అలాగే హైడ్రేషన్ అనేది ముఖ్యమండి. సో ఎవరికైనా సరే డయాలసిస్ స్టేజ్లోకి వెళ్ళిన వాళ్ళకి ఇది డిఫరెంట్గా ఉంటుంది, కానీ మిగిలిన వాళ్ళకి ప్రాపర్ హైడ్రేషన్, మంచి మినరల్స్తో కూడుకున్నటువంటి వాటర్ మనం ఎప్పటికప్పుడు మన బాడీకి ఇవ్వడం అనేది చాలా కీలకం. సో తద్వారా కిడ్నీలు డ్యామేజ్ అవ్వకుండా మనం మనం కాపాడుకోవచ్చు. వడదెబ్బ వల్ల కిడ్నీ ఫెయిల్ అయిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఫీవర్లో కిడ్నీలు ఫెయిల్ అయిపోతాయి, ఎందుకంటే యాంటీబయాటిక్స్ డిహైడ్రేట్ చేసేస్తాయి, యాంటీపైరెటిక్ డ్రగ్స్ మీరు తీసుకుంటారు జ్వరం వచ్చేటప్పుడు, అవి డిహైడ్రేట్ చేసేస్తే తద్వారా కిడ్నీ డ్యామేజ్ అయిపోతుంది. కాబట్టి హైడ్రేషన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి సందర్భంలో అయినా సరే మనకు చాలా కీలకం. అలాగే స్మోకింగ్, కిడ్నీ డ్యామేజ్ అవడానికి అత్యంత ప్రధానమైన అనేక కారణాల్లో ప్రధానమైనది ఏదైనా ఉంది అంటే అది స్మోకింగ్ అండి. సిగరెట్ తాగడం వల్ల చాలా తొందరగా ఈ నికోటిన్ వల్ల కిడ్నీలు డ్యామేజ్ అయిపోతాయి, అది రీసెర్చ్లో ప్రూవ్ అయింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో స్మోకింగ్ని ఆపాల్సిందే. ఆల్కహాల్ కన్నా కూడా చాలా ప్రమాదకరమైనది smoking. Even secondary and tertiary smoking కూడా, మీ పరిసరాల్లో ఎవరు సిగరెట్ తాగుతున్నా ఆ ఇంపాక్ట్ మీ మీద పడుతుంది. కాబట్టి కిడ్నీ డ్యామేజ్ అయిందా స్మోకింగ్ని ఖచ్చితంగా విడిచిపెట్టాలి, దాంట్లో ఎటువంటి మొహమాటం కూడా లేదు.
అలాగే మెడిసిన్స్ అండి, improper medications, over the counter drugs తీసుకోవడం. సో ప్రతిదానికి నడుము నొప్పి వస్తే ఒక పెయిన్ కిల్లర్, తలనొప్పి వస్తే ఒక పెయిన్ కిల్లర్, చిన్న జ్వరానికి కూడా యాంటీపైరెటిక్ డ్రగ్స్, పెయిన్ కిల్లర్స్ వేసుకోవడం. సో ఈ విధంగా unnecessary medicines, proton pump inhibitors, gas trouble మాత్రలు ఎక్కువగా వాడడం. సో వీటి వల్ల కూడా కిడ్నీస్ డ్యామేజ్ అవుతాయి. చాలా అనేక రకాలైన మెడిసిన్స్ వల్ల కూడా కిడ్నీస్ డ్యామేజ్ అవుతాయి. అనేక రకాలైనటువంటి సైకోట్రాపిక్ డ్రగ్స్ని మనం తీసుకోవడం వల్ల కూడా కిడ్నీస్ డ్యామేజ్ అవుతాయి. సో వీటిని వీలైనంత వరకు మనం అవాయిడ్ చేయాలి. సో వైద్యుడితో మాట్లాడాలి. అత్యవసర పరిస్థితుల్లో తప్ప మనం అవాయిడ్ చేయగలిగితే కనుక మన కిడ్నీలు మనం కాపాడుకోగలుగుతాం. ముఖ్యంగా NSAIDs, non steroidal anti inflammatory drugs అని అంటారు, అంటే పెయిన్ కిల్లర్స్, ఈ డైక్లోఫెనాక్, ఎసిక్లోఫెనాక్ లాంటివి కానీ అవి మన కిడ్నీ మీద తొందరగా ప్రభావితం చూపిస్తాయి. సో వాటిని మనం అవాయిడ్ చేయాలి. అలాగే కిడ్నీ పేషెంట్స్ చేయాల్సినటువంటి లాస్ట్ బట్ not least ఇంకొక విషయం ఏంటి అంటే, వాళ్ళ కిడ్నీ డ్యామేజ్ అయిపోయి ఉండొచ్చు, లేదా షుగర్ బీపీ సమస్యతో బాధపడుతూ ఉండొచ్చు, లేదా వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికైనా కిడ్నీ పేషెంట్స్ ఉండి ఉండొచ్చు. అటువంటి వాళ్ళు ఖచ్చితంగా మంత్లీ వన్స్ టెస్ట్ చేసుకోవడం, కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ చేసుకోవడం ద్వారా మన కిడ్నీ పనితీరు ఏం విధంగా ఉంది అనేది మనం బేరీజ్ వేసుకోగలుగుతాం. తద్వారా మన కిడ్నీని మనం రక్షించుకోగలుగుతాం. ఎందుకంటే మనకి ఎటువంటి లక్షణాలు కనిపించవు, ఆల్ ఆఫ్ సడన్ మనం స్టేజ్ 5 కిడ్నీలో తేలుతాం. సో కాబట్టి ముందుగానే మనము ఎలా ఉంది మన కిడ్నీ పనితీరు అని మనం రూఢిపరుచుకోగలిగితే, దానికి తగినటువంటి జాగ్రత్తలు మనం తీసుకోగలిగితే కనుక మన కిడ్నీలు చెడిపోకుండా మనల్ని మనం రక్షించుకోవచ్చు. అనేక నేచురల్ విధానాలు ఉన్నాయి. So nutritional methodologies, dietary protocols, అలాగే హెర్బల్ ప్రోటోకాల్స్, లైఫ్ స్టైల్ చేంజెస్ని వినియోగించుకొని అనేక మందిని CKD పేషెంట్స్ని మనం రక్షించినటువంటి సాక్ష్యాలు GOMATA nutrition and health education YouTube ఛానల్లో పెట్టాం. సో తద్వారా ఏంటంటే CKD progress అవ్వకుండా అరెస్ట్ చేయగలుగుతాం, హాల్ట్ చేయగలుగుతాము, ESRD స్టేజ్కి వెళ్లకుండా ఆపగలుగుతాం, డయాలసిస్ ఫ్రీక్వెన్సీని తగ్గించుకోగలుగుతాం. ఈవెన్ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత కూడా ఆ కిడ్నీ మనుగడ సాగించాలి అంటే కూడా మన యొక్క హెల్తీ హ్యాబిట్స్ అనేవి చాలా కీలకం. సో నాన్ ఫార్మలాజికల్ ఇంటర్వెన్షన్స్ అనేవి చాలా పెద్ద రోల్ ప్లే చేస్తాయి. కాబట్టి ఖచ్చితంగా వాటిని తెలుసుకోవాలి అనుకుంటే కనుక GOMATA nutrition and health education YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీన్ని మీ మిత్రులకు షేర్ చేయండి. ఎస్పెషల్లీ బీపీ, షుగర్, కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి తద్వారా వాళ్ళకి కొన్ని విషయాలు తెలుస్తాయి. ప్రతిరోజు కూడా నేను కొత్త విషయాలు తెలియజేస్తాను. తద్వారా మీ లైఫ్ స్టైల్లో మీరు కొన్ని మార్పులు చేసుకోవచ్చు. అలాగే కిడ్నీ పేషెంట్కి సంబంధించి ఉచిత రెసిపీస్, బుక్స్, అదేవిధంగా డైట్ ప్రోటోకాల్స్ అన్నీ కూడా మీకు GOMATA nutrition and health education Telegram ఛానల్లోకి వెళ్ళి మీరు జాయిన్ అయితే కనుక వాటిని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు మీకు మీరుగా. సో ఇటువంటి మరిన్ని అంశాల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, చూస్తూనే ఉండండి. Thank you.